అసలు పిఠాపురం నియోజకవర్గంలో జనసేన తరఫున పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడా, వర్మ గారు పోటీ చేస్తున్నారా, లేదా ఏదైనా జబర్దస్త్ టీం ఏమైనా అసలు పోటీ చేస్తున్నారా ఉన్న అయోమయంలో ప్రజలందరూ కూడా ఉన్నారు. అసలు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అంటే ఆయన ఉండి ఆయనతో పాటుగా సపోర్టర్స్ తీసుకురండి, తప్పేం లేదు. కానీ ఆయన రాష్ట్రంలో ఎక్కడో తిరుగుతూ ఎవరినో గెలిపించడానికి తిరుగుతూ ఆయన గెలుపును మాత్రం ఓడిపోయిన ఒక ఎమ్మెల్యే చేతిలో పెట్టాడంటే అతను అసలు రాజకీయ నాయకుడా, అసలు నాయకుడా నేనైతే ప్రశ్నిస్తా ఉన్నాను. ఎక్కడో 5 సంవత్సరాల క్రితం ఓడిపోయిన వర్మ గారి చేతిలో ఇతని గెలుపును పెట్టి ఈయన ఎక్కడో పడుకొని వేరే జిల్లాల్లో నియోజకవర్గాల్లో ప్రచారానికి పోతే ప్రజల పరిస్థితి ఏంటి? పొరపాటున పవన్ కళ్యాణ్ రేపు పొద్దున ఇదే పిఠాపురంలో, నా పిఠాపురంలో గెలిస్తే ప్రజలు ఎవరికి సమాధానం చెప్పాలి, ఎవరిని అడగాలి? ఏదైనా సమస్య ఉందంటే వర్మ గారి దగ్గరికి వెళ్ళాలా, లేదా హైదరాబాద్ పోయి జబర్దస్త్ టీంని అడగాలా, లేకపోతే ఇదే పవన్ కళ్యాణ్ని గేటు దగ్గర కూడా వెళ్ళి అడగలరా? వీళ్ళు ప్రజల దగ్గర నేరుగా ఉండలేని ఈ పవన్ కళ్యాణ్ రేపు ఓట్లు ఏ విధంగా ప్రజలను అడుగుతాడు? మేము కూడా చూస్తాం, తప్పకుండా ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. మరొకటి ఏంటంటే ఇదే పవన్ కళ్యాణ్ వాళ్ళ శిష్యుడు ఎంపీ క్యాండిడేట్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఈయన ఏమనుకుంటాడంటే నేను 10వ తరగతి చదివాను కదా, 10వ తరగతి కంటే ఎక్కువ చదివితే అది పెద్ద గొప్ప చదువు అనుకుంటాడు ఈ పవన్ కళ్యాణ్. ఇంటర్మీడియట్ చదివి బీటెక్ డిస్కంటిన్యూ అయినా ఈ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ దృష్టిలో అత్యంత చదువుకున్న అద్భుతమైన వ్యక్తి. బుద్ధి ఉండాలి పవన్ కళ్యాణ్ మీరు మాట్లాడడానికి. ఇంటర్మీడియట్ మాత్రమే ఫెయిల్ అయ్యాడు, ఆయన అఫిడవిట్ నా దగ్గరే ఉంది, ఆయన అఫిడవిట్లో బీటెక్ డిస్కంటిన్యూ అని రాశాడు. అరే నాకు అర్థం కాదు, బీటెక్ డిస్కంటిన్యూ అయిన అభ్యర్థికి లేదా ఆయనకు ఫారెన్లో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ లేదా సాఫ్ట్వేర్ ఉద్యోగం ఎవడిస్తాడయ్యా? బీటెక్ ఫెయిల్ అయిపోతే నీకు సాఫ్ట్వేర్ ఉద్యోగం ఎవడిచ్చాడు? నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ అక్కడ ఒక టీ తాగాలి అనిపించి అక్కడ నుంచి నేను బయటకు వచ్చి టీ టైం పెట్టాను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇక్కడ బీటెక్ మధ్యలో మానేసి అక్కడికి పోయి అక్కడ ఎంజాయ్ చేస్తూ తిరిగి తెలియదు అనుకుంటున్నావు ప్రజలకి? నీ పేరు మీద 2 పాన్ కార్డులు ఉన్నాయి మిస్టర్ శ్రీనివాస్, నువ్వు దానికి కూడా సమాధానం చెప్పి తీరాలి. నువ్వు ఏదైతే టీ టైం అని రన్ చేస్తున్నావో దాని మీద ఒక పాన్ కార్డ్, నువ్వు క్రికెట్ బుక్కీలు రన్ చేస్తూ ఉన్న దాని పైన కూడా ఒక పాన్ కార్డు ఉన్న విషయం ప్రజలకు కూడా తెలిసింది. ప్రజలు అన్నీ చూస్తూనే ఉన్నారు. సమయం వచ్చినప్పుడు మీ అందరి